Praise the lord. ఈరోజు బైబిలు ధ్యానము అరణ్య గీతము. పిమ్మట దానిని ఆకర్షించి అరణ్యములోనికి కొనిపోయి అక్కడ దానితో ప్రేమగా మాటలాడుదును. హోషియా గ్రంథము రెండవ అధ్యాయము పద్నాలుగవ వచనము. ఆరంభమందు పాలు తేనెలు ప్రవహించు దేశపు కలలతో మన ప్రభువుని మనము వెంబడించుచుంటిమి. అయితే అకస్మాత్తుగా మనలను మనము ఎండిన అరణ్య భూమిలో కనుగొనుచున్నాము. ఇశ్రాయేలీయులు అత్యాశతో ఎర్ర సముద్రమును దాటినది విశాలమైన పాడైన స్థలములలో కాలు పెట్టుటకే. నీటి బాప్తిస్మములో మనము దేవునితో ఒక నిబంధనలోనికి ప్రవేశించిన తరువాత మనము ఒక అరణ్య యాత్రలోనికి ప్రవేశించుచున్నాము. అరణ్యమునందే మన ప్రభువు మనతో మాటలాడును. హోషియా గ్రంథము రెండవ అధ్యాయము పద్నాలుగవ వచనములో ప్రేమగా అను మాటకు మూల భాషలో మన హృదయముతో మాటలాడును అని అర్థము. ఎందుకు ప్రభువు మన హృదయముతో మాటలాడుకోరుచున్నాడు? ఆయన మనలను ఎంతగా ప్రేమించుచున్నాడనున్నది చూపించుటకును, తన ప్రేమ చేత మన హృదయములో మండుచు ప్రకాశించవలెననియు ఆయన మన హృదయముతో మాట్లాడకోరుచున్నాడు. దేవుడు మన హృదయములో మాట్లాడుట కంటే మన చెవిలో మాట్లాడవలనని మనలో అనేకులు కోరుచున్నారు. యవ్వన కాలమందున్నట్లుగా ఆమె అక్కడ పాడును. హోషియా గ్రంథము రెండవ అధ్యాయము పదిహేనవ వచనము ఆంగ్లములో. అరణ్య ప్రయాణములో తీవ్రమైన ఉష్ణము నుండి చలి నుండి నీవు కాపాడబడుటకు మేఘస్తంభము అగ్నిస్తంభము మూలముగా నీకివ్వబడిన ఆశ్చర్యకరమైన కాపుదలను, అనుదినము తప్పిపోకుండా సరఫరా చేయబడిన మన్నాను, నీళ్లను నీవు చూచిన ఎడల నీ కాళ్ళు వాయకుండను నీ వస్త్రములు పాతగిలిపోకుండను ప్రభువు నిన్ను కాపాడుటయు, తేళ్లు సర్పములు నిన్ను కరవకుండా వాటికి ఆజ్ఞాపించుటయు నీవు గమనించిన ఎడల నీవు పాడకుండా ఉండలేవు. మనము పాడుదుము. అవును, అరణ్యములో మనము పాడుదుము. అది చనిపోయిన వారు ఆత్మశాంతి పొందవలనని పాడబడు గీతమో లేక ప్రలాప గీతమో కాదు. అది ఒక స్తోత్ర గీతమై ఉన్నది. యవ్వన కాలమందున్న కన్యక పాడునట్లుగా గొప్ప అనుభూతితో పాడెదము. కాబట్టి మన అరణ్యమును ఒక అనావృష్టి గల చోటుగా కాకుండా దానిని ఉల్లాసమైన స్థలముగా మార్చుకొనుట మన మీదే ఆధారపడి ఉన్నది. ఈ విధముగా అరణ్యము గుండా మనము ప్రయాణము చేయుచుండగా మన ప్రభువుకు మనకు మధ్య ఒక లోతైన సన్నిహితమైన సహవాసము పెంపొందును. మనకు కావలసినదంతయు ఆయనే అను నిర్ణయమునకు మనం వచ్చుచున్నాము. మన ప్రియుని మీద ఆనుకొని వాగ్దత్త దేశపు తీరమునకు చేరుచుండగా, ఆకాశమందు నీవు తప్ప నాకెవరున్నారు, నీవు నాకుండగా లోకములోనిది ఏదియూ నాకక్కరలేదు అని మనము పాడుదుము.
ఎవ్వరూ పాడని గీతమే అది. జీవిత అనుభవ గీతమది. ఎంత మధురం, ఎంత అద్భుతం, నూతన గీతమది. ఈ వీడియో యొక్క పూర్తి స్క్రిప్ట్ కావాలంటే దయచేసి డిస్క్రిప్షన్లో చూడండి. ఈ వీడియో ఆంగ్లము మరియు హిందీ భాషలలో కావాలంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి మరియు వీడియోలను క్రమంగా అనుసరించండి. Praise the Lord.